ప్రభువునందు ప్రియాతి ప్రియులైన మీకందరికీ రక్షకుడు ప్రభువునైన యేసుక్రీస్తు వారి నామములో ఈ ప్రాతకాల సమయంలో ప్రభువు దినమందు అనేక శుభములు తెలియచేస్తూ ఉన్నాను. సర్వోన్నతుడు, సర్వశక్తిమంతుడు, సర్వజ్ఞాని, సర్వవ్యాపి అయ్యున్న దేవుడు తన అమూల్యమైన వాగ్దానములతో తన సురక్షితమైన రెక్కల క్రింద మిమ్మును భద్రపరిచి ఆయన ఆశీర్వాదములకు ఆత్మ సంబంధమైన, ఇహలోక సంబంధమైన, శాశ్వతమైన, తాత్కాలికమైన ప్రతి ఆశీర్వాదముతోనూ మిమ్మును నింపి సంతోషభరితులుగా చేయునుగాక. ఈ ప్రాతకాల సమయంలో దైవ వాక్కులో నుండి, పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ నుండి కీర్తనల గ్రంథము 104 చివరి వచనం అనగా 33వ వచనమును చదువుకుందాం. 33వ వచనం చదువుకుందాం. నా జీవిత కాలమంతయు నేను యెహోవాకు కీర్తనలు పాడెదను, నేనున్నంత కాలము నా దేవుని కీర్తించెదను. నా జీవిత కాలమంతయు నేను యెహోవాకు కీర్తనలు పాడెదను, నేనున్నంత కాలము నా దేవుని కీర్తించెదను అంటూ దైవజనుడైన దావీదు గారు ఈ కీర్తనను రాస్తూ ముగిస్తూ ఉన్నారు. ప్రియులారా, నా జీవిత కాలమంతయు ఆయన ఆశను జ్ఞాపకం చేసుకున్నట్లయితే 23వ కీర్తనలో 6వ వచనంలో, 23వ కీర్తన 6వ వచనములో, నేను బ్రతుకు దినములన్నీయు కృపాక్షేమములే నా వెంట వచ్చునుగాక, నా వెంట వచ్చును, చిరకాలము యెహోవా మందిరములో నేను నివాసము చేసేదను. చిరకాలము యెహోవా మందిరములో నేను నివాసము చేసేదను. 27వ కీర్తనలో 4వ వచనములో, యెహోవా యొద్ద ఒక్క వరము అడిగి తిని దానిని నేను వెదకుచున్నాను, యెహోవా ప్రసన్నతను చూచుటకు ఆయన ఆలయములో ధ్యానించుటకును నా జీవితకాలం అంతయు నేను యెహోవా మందిరములో నివసింపగోరుచున్నాను అంట. నా జీవితకాలమంతయు యెహోవా మందిరములో నివసింపగోరుచున్నాను అంటున్నారు. 84వ కీర్తనలో కూడా, 84వ కీర్తన 10వ వచనంలో, నీ ఆవరణములో ఒక్క దినము గడుపుట 1000 దినముల కంటే శ్రేష్టము. నా దేవుని మందిర ద్వారమునొద్ద ఉండుట నాకిష్టము. కనుక 4వ వచనంలో నీ మందిరమునందు నివసించువారు ధన్యులు, వారు నిత్యము నిన్ను స్తుతించుదురు, వారు నిత్యము నిన్ను స్తుతించుదురు, నిత్యము నిన్ను స్తుతించుదురు. కనుక ఆయన అభిలాష అంతయు కూడా దేవునితో తాను ఎల్లప్పుడూ ఉండాలి అనేది ఆయన కోరిక. అలాగే 9వ అధ్యాయం 11వ వచనంలో, 9వ అధ్యాయం 11వ వచనంలో సీయోను వాసి అయిన యెహోవాను కీర్తించుడి, యెహోవాను కీర్తించుడి అనగా దేవునిని కీర్తనల ద్వారా స్తుతించాలి, ఆయన మహిమపరచాలి, పాటల ద్వారా ఆయనను మహిమపరచాలి అని ఆశపడుతున్నాడు. 33వ కీర్తనలో, 33వ కీర్తన 2వ వచనంలో చూచినట్లయితే, సితారాతో యెహోవాను స్తుతించుడి, 10 తంతుల స్వరమండలముతో ఆయనను కీర్తించుడి అని. కనుక వాయిద్యములతో ప్రభువును స్తుతించాలి, కీర్తించాలి అని ఆయన తెలియచేస్తూ ఉన్నాడు. అలాగనే 67వ కీర్తన చూచినట్లయితే 67వ కీర్తన 3వ వచనంలో, దేవా ప్రజలు నిన్ను స్తుతించుదురుగాక, ప్రజలందరూ నిన్ను స్తుతించుదురుగాక, ప్రజలందరూ నిన్ను స్తుతించాలి అని ఆయన తెలియచేస్తూ ఉన్నాడు. అలాగే ప్రియులారా, మనం నూతన నిబంధనలకు వస్తే కూడా హెబ్రీ పత్రిక 13వ అధ్యాయంలో 15వ వచనంలో చూచినట్లయితే, కాబట్టి ఆయన ద్వారా మనము దేవునికి ఎల్లప్పుడూ స్తుతియాగము చేయుదము, ఎల్లప్పుడూ స్తుతియాగము చేయుదము అనగా ఆయన నామమును ఒప్పుకొనుచు జిహ్వా ఫలము అర్పించుదము, జిహ్వా ఫలము అర్పించుదము అంటున్నాడు. ఎందుకు ఆయనను స్తుతించాలి అనే కారణాలు 4 కారణాలు మొదటి పేతురు పత్రిక 2వ అధ్యాయము 9వ వచనంలో చెప్తున్నారు. 2వ అధ్యాయం మొదటి పేతురు 9వ వచనంలో, అయితే మీరు చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మిమ్మును పిలిచిన వాని గుణాతిశయములను ప్రచురము చేయు నిమిత్తము, చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మిమ్మును పిలిచిన వాని గుణాతిశయములను ప్రచురము చేయు నిమిత్తము పరిశుద్ధ జనమును, ఏర్పరచబడిన వంశమును, రాజులైన యాజక సమూహమును, పరిశుద్ధ జనమును, దేవుని సొత్తైన ప్రజలను అయ్యున్నారు అంటున్నారు. ఏర్పరచబడిన వంశం. ప్రియులారా, తన ప్రజలను లోకములో నుండి ఆయన ఏర్పరచుకున్నాను అని 15వ అధ్యాయం యోహాను 19వ వచనంలో చెప్పారు. లోకములో ఉన్నదంతయు శరీరాశయు, నేత్రాశయు, జీవపు డంబం, అనగా ఏమి తిందునా, ఏమి త్రాగుదునా, ఏమి ధరించుకుందునా, ఏమి సంపాదించుకుందునా, ఏ అధికారము, ఏ హోదా, ఏ పదవి, ఏ పెద్దరికాలు పొందుదునా అనే ఆశలే. ఇవన్నీ కూడా తండ్రి వల్ల పుట్టినవి కావు. అందుకే లోకమంతా దుష్టుని యందున్నది అని చెప్పబడుతోంది. కాబట్టి దుష్టుని యందున్నటువంటి ఈ లోకములో నుండి, ఈ శరీరాశలు, నేత్రాశలు, జీవపు డంబములతో ఉన్న ఈ లోకములో నుండి నేను మిమ్మల్ని ఏర్పరచుకొని ఉన్నాను. తండ్రి వలన పుట్టనటువంటి ఈ శరీరాశలు, నేత్రాశ, జీవపు డంబాల నుండి నేను మిమ్మల్ని ప్రత్యేకపరచి పరలోకపు ఆశీర్వాదములకై మిమ్మల్ని ఏర్పరచుకున్నాను అని ప్రభు చెప్తున్నారు. తాత్కాలికమైన నాశనమైపోయేటువంటి అగ్నిగంధకాల కోసం నిలువ చేయబడిన ఈ లోకములో నుండి, ఈ ప్రపంచములో నుండి ఆయన మనల్ని వేరు చేశాడు. లోకము అనగా ఒకటి చూసే ఈ రాజ్యాలు, ఈ మహిమలు, ఈ ప్రభావాలు, ఈ వస్తువులు, ఇవన్నీ కూడా లోకమని చెప్పబడింది. రెండవదిగా లోకములో ఉన్నటువంటి ప్రజలు, లోకులు, వారిని లోకము అని పిలుస్తాం. మూడవదిగా కలిగి ఉండే ఆశలు, లోకములో ఉన్న ప్రజలు కలిగి ఉండే ఆశలు, లోక ఆశలు అని పిలుస్తాం. వీటన్నిటి నుండి కూడా మనలను ప్రత్యేకపరిచి తన పరలోక సంబంధులుగా, నిత్య జీవమునకు చెందిన వారిగా, పరలోకపు తండ్రి కుమారులుగా, కుమార్తెలుగా ఆ మహిమకు మనల్ని సిద్ధపరచడం గాను యేసుక్రీస్తు వారి ఈ లోకానికి ఏతెంచి ఈ లోక శాపము పాపమంతటి నుండి మనల్ని వేరుపరిచేందుకై, ఈ మాలిన్యాన్ని నుండి శుద్ధీకరించేందుకొరకై తన రక్తధారలను ఆయన శిలువ మీద చిందించిన వారిగా ఉంటున్నారు. అందుకే మన 16వ అధ్యాయ యెహెజ్కేలు గ్రంథంలో రక్తములో పొర్లుచున్న నిన్ను శుద్ధీకరించాను, ప్రత్యేకపరిచాను అంటారు. రక్తముతో, బహిష్టైన స్త్రీ యొక్క రక్తముతో పోల్చబడుతోంది ఈ లోక పాపం. అటువంటి అసహ్యకరమైన పాపముల నుండి మనల్ని ప్రత్యేకపరిచి తన పరిశుద్ధ రక్తధారలతో శుద్ధీకరించి ఈ పాపపు చీకటిలో నుండి మనం వెలుపలికి తెచ్చి ఆశ్చర్యకరమైన తన వెలుగులో ప్రవేశింపజేసి ఏర్పరచబడిన వంశమును, రాజులైన యాజక సమూహమును, పరిశుద్ధ జనమును, దేవుని సొత్తైన ప్రజలుగా మనం చేసినందువలన మనం ఆయనను మన జీవిత కాలం అంతయు కూడా స్తుతింపబద్ధులమై ఉంటున్నాం. నా ప్రియులారా, అందుకే ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని ఆరాధించేందుకై మనల్ని ప్రత్యేకపరిచిన, మనల్ని శుద్ధీకరించిన, మనల్ని తను ఏర్పరచుకుని వాడు, చీకటిలోంచి, పాపపు చీకటిలోంచి మనల్ని వేరుపరచినవాడు, లోకంలో నుండి ఏర్పరచుకున్నవాడు, రాజులుగా యాజకులుగా మనల్ని చేసినవాడు, పరిశుద్ధ జనముగా మనల్ని చేసినవాడు, తన సొత్తైన వారిగా ప్రత్యేకపరచిన దేవాతి దేవుణ్ణి మనం స్తుతించేందుకొరకై, ఆరాధించేందుకొరకై దేవుని ఇంట ప్రవేశించే వారిగా ఉంటున్నాం. ఎందుకంటే ఈ ప్రజలు శుద్ధీకరించబడిన, ఏర్పరచబడిన వంశము, రాజులైన యాజక సమూహము, పరిశుద్ధ జనము, దేవుని సొత్తైన ప్రజలు సంఘమే. కనుక ఈ దైవ కుటుంబములో చేరి తండ్రిని ఆరాధించేందుకై ప్రభువైన యేసుక్రీస్తు వారి ద్వారా కలిగిన ఈ అద్భుత భాగ్యాన్ని బట్టి ఆయనను ఆరాధించేందుకొరకై మనం కూడి వస్తూ ఉన్నాం. కనుక ప్రభువు దినము ఎంత ప్రశస్తమైందో చూస్తున్నాం. ఎలా మనం ఆరాధించగలమో చూస్తూ ఉన్నాం. మన పాటల ద్వారా ఆయన్ని ఆరాధించగలము, మన యొక్క వాయిద్యముల ద్వారా ప్రభువును ఆరాధించగలము. అలాగనే మన పెదవులు ఉపయోగించి మన జిహ్వాఫలాన్ని ఆయనకు అర్పించి ఆరాధించగలము. అందరము చేరి ఆరాధించేందుకు గాను ఈ చక్కని తరుణాన్ని ప్రభు అనుగ్రహిస్తున్నాడు. కనుక ఎవరు ఆరాధించాలి? ఎల్ల ప్రజలు ఆరాధించాలి. ఎందుకు ఆరాధించాలి? ఆయన మనల్ని లోకంలో నుండి ప్రత్యేకపరిచినందుకు. కనుక ఈ శ్రేష్టమైన ఆరాధనా సమయాన్ని ఎవ్వరూ పోగొట్టుకొనక కృతజ్ఞతా హృదయాలతో ఆయన సన్నిధిలో చేరి ఆరాధించేందుకై దైవజనుడు ఆహ్వానిస్తున్నారు. నా జీవిత కాలం అంతయు నేను యెహోవాను స్తుతించెదను, ఆయన కీర్తనలు పాడెదను అంటున్నారు దైవజనుడు. కనుక మనము కూడా ఆయనతో కలిసి మన గొంతులు కలిపి ఆయన్ని కీర్తించేందుకు, ఆయనతో కలిసి మన జిహ్వాఫలములతో ఆయన్ని ఆరాధించేందుకు, ఆయన సన్నిధిలో కూడి వచ్చేందుకు కారణం కూడా మనం తెలుసుకున్నాం. కనుక ఎరిగిన వారమై కృతజ్ఞత హృదయంతో ఆయన సన్నిధి కూడి వచ్చి ఆయనను ఆరాధింతుముగాక. ప్రార్థిస్తాను. ప్రియమైన తండ్రి, ప్రభువు దినమును మాకు అనుగ్రహిస్తున్నందుకు వందనాలు. అందరము చేరి వచ్చి అయ్యా నిన్ను ఆరాధించేందుకొరకై దేవా నీ దయగల సన్నిధిలో ప్రజలందరితో కలిసి నీ యందు ఆనందించేందుకొరకై మాకు అనుగ్రహిస్తున్న ఆయుష్కాలాన్ని బట్టి వందనాలు. ఈ దినమును ఆశీర్వదించి నీకు ఇష్టమైన ఆరాధనలు నీకు ఇవ్వగలిగేందుకు గాను, చెల్లించగలిగేందుకు గాను, స్తోత్ర గీతములతో నిన్ను ఆరాధించేందుకు గాను మమ్మల్ని సిద్ధపరచుమని యేసుక్రీస్తు వారి నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క సన్నిధి మనల్ని సంతృప్తిపరచునుగాక. ఆమెన్, ఆమెన్.